ఏంటివి ఇవి?
Sir Kerala halwa sir, dry fruits halwa ఇది.
ఓకే.
ఇది కంప్లీట్ కేరళ సార్. ఇది ప్యూర్ నెయ్యితో తయారు చేస్తారు.
ఆహా!
గోధుమ పాలు, గోధుమలు 4 రోజులు నానబెట్టి అందులో వచ్చిన పాలతోటి ఆ గుజ్జునంత పడేసేసి ఆ పాలు, తర్వాత కోకోనట్ మిల్క్ వైట్, ఆ వాటరు ఈ వాటర్ రెండు కలిపి బాదం, కాజు, పిస్తా అండ్ సో మిక్సింగ్ చేసి దాన్ని 2-3 డేస్లలో తయారు చేస్తారు.
ఓకే. ఆహా!
ఇది కంప్లీట్ హెల్త్ ఫుడ్.
ఓకే.
ఇది రోజు మార్నింగ్ ఒక పీస్ తినొచ్చు, ఈవినింగ్ ఒక పీస్. ఇది దీనిలో షుగర్ ఉంది, వితౌట్ షుగర్ ఉంది.
షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చా? ఓకే.
షుగర్ అంటే మన కొంచెం ఏజీ ఉన్న వాళ్ళు తినొచ్చేసి హెల్త్ పరంగా చాలా హెల్త్.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే టిఫిన్ చేసినాక ఒక పీస్ తినేయాలి, మధ్యాహ్నం లంచ్ చేస్తే తినొచ్చు, తినకపోవచ్చు.
ఓకే.
నైట్ మాత్రం కంపల్సరీ ఒక పీస్ తిన్నానుకో, ఒక 1 వీక్ 10 డేస్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది.
హుహు. అంటే ఏ రిజల్ట్ వస్తది?
కొంచెం హెల్త్ పరంగా ఎనర్జీ పవర్ పెరుగుతుంది.
ఓకే. హుహు. మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా?
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఇది డైరెక్ట్ కేరళ నుంచి తీసుకొచ్చిన ఐటమ్.
కేరళ నుంచి వస్తదా?
ఇది కేరళ నుంచలే.
హ్మ్. హ్మ్.
ఇది కంప్లీట్ డ్రై ఫ్రూట్స్
ఓకే. హుహు. ఏమేమున్నాయి?
మాది ఫ్రమ్.
ఏమేమున్నాయి? ఇదేంటిది? ఇది చూడు.
ఇది వచ్చేసి ఖర్జూరా సార్.
అది ఖర్జూరా.
ఇది ఖర్జూరా, ఒకసారి మీకు ఇస్తా, టేస్ట్ చూడాలి మీరు కూడా. ఇది ఖర్జూరా చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. బావుంది.
ఇది మ్యాంగో
హుహు. హ్మ్. బావుంది ఇది కూడా. హ్మ్. వద్దు ఇంకొద్దు ఇంకొద్దు.
చూడు.
వద్దొద్దు.
ఇది వాల్నట్,
ఇది వాల్నట్ అంట చూడు దగ్గర రా.
ఇది వాల్నట్, తాటి బెల్లం,
హ్మ్. తాటి బెల్లం. ఓకే.
అంజీర్,
హుహు. Okay.
Mixed dry fruit.
Okay.
Just ఇప్పుడు శాంపిల్ కోసానికి ఒక 6-7 రకాలు తీసుకొచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇందులో ప్యాకింగ్ చేసుకొని వచ్చాము వరంగల్ నుంచి.
ఓకే. ఆహా!
ఇందులో 12 ఐటమ్స్ 12 పీసెస్ ఉంటాయి.
ఓకే.
ఇది పావు కేజీ ప్యాకెట్.
హుహు.
ఇది హాఫ్ కేజీ వచ్చేసి 2 పీసెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో 2 పీసెస్ ఎక్కువ, అంటే ఏది తిన్నా కూడా సింగిల్ వస్తుంది ఇందులో.
ఓకే. ఓకే. అదేలెండి.
అందులో కానీ health food, natural health food.
హ్మ్. హుహు. తర్వాత ఇప్పుడు మరి ఇప్పుడు సంత లేదనుకోండి. తర్వాత కావాలంటే ఎట్లా?
ఓకే, ఇది బాగుంది పాయింట్. మాది వరంగల్ అండి.
హ్మ్.
మా వరంగల్లో ఎప్పటికీ ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి. 2 days, 3 days, 1 day program continue.
ఓకే. హైదరాబాదోళ్ళకి లేదా?
హైదరాబాద్లో మీరు రాలేకపోతున్నాం సార్ ఇక్కడికి.
ఆ!
ఇదేంటంటే రావాలని ఇంట్రెస్ట్ పెట్టి మరీ వచ్చాము ఇక్కడికి.
ఆ!
కంపల్సరీ పోవాలి, అక్కడ చేయాలి, ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఇంట్రెస్ట్గా వచ్చాం. ఇప్పుడు వరంగల్లో 3 నడుస్తున్నాయి, 3 ప్రోగ్రాంలు నడుస్తున్నాయి.
ఓకే. హుహు. ఓకే.
ఇద్దరు వర్కర్లు అంటే బ్రదర్సే, వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకటి మా మిస్సెస్ చూసుకుంటున్నారు.
ఆ!
ఒకటి పర్టికులర్ 1 డే ప్రోగ్రామ్ అంటే వచ్చాను నేను ఇక్కడికి.
ఓకే. ఓకే.
అదే 3 డేస్ అయితే రాకపోతున్నాను. అదే ఇది ఏంటంటే మేము ఒక 100 కేజీ తెప్పిస్తాం One time.
హ్మ్. Okay.
100 KG మాకు అక్కడ లోడ్ తయారు అయినాక తెల్లారి మాకు లోడ్ చేస్తారు.
హ్మ్.
మాకు వచ్చేవారు 2 డేస్ 3 డేస్ పడుతుంది. మాకు హ్యాండ్ ఓవర్ అయ్యేసరికి 4 డేస్, తయారైనాక 4 డేస్ మా దగ్గరికి వస్తుంది.
ఓకే.
ఇది 1 మంత్ ఉంటుంది. ఇది బయట 1 మంత్ ఉంటుంది.
ఆహా!
ఫ్రిడ్జ్లో పెడితే 3 మంత్స్ ఉంటుంది.
ఆహా!
మాకు 100 కేజీ వస్తే 4 షాప్ 4 స్టాళ్ళల్లో 4 30 4 25 1 డే 2 డేస్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇది ఆగేది. ఒకవేళ ఒక రోజు ఎక్స్ట్రా అయిందనుకో, ఇక్కడ స్టాక్ అక్కడ వెళ్ళిపోతుంది, మళ్ళీ అక్కడ మిగిలిన స్టాక్ ఇంకో స్టెప్, అంతే తప్ప దీన్ని నెలలు నెలలు 10 రోజులు 10 రోజులు ఉంచి వెయిటింగ్ చేసి కస్టమర్ని ఇబ్బంది పెట్టేది ఉండాలి.
ఓకే ఓకే.
ఇంత స్మెల్ కూడా రావద్దు, న్యాచురల్గా ఉండాలి, నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి.
ఓకే ఓకే. ఓకే. అంతా బాగుంది కానీ కవర్లో పెడతామే బాగాలేదు.
ఈ కవర్లలో పెట్టి వచ్చుడు ఇట్లా వస్తుంది, కానీ వేరే దానిలో పెట్టిన అనుకో దీనిలో ఉన్న ఆయిల్, దీనిలో ఉన్న నెయ్యి అది వెళ్ళిపోతుంది, డ్రై అవుతుంది.
ఓకే ఓకే. ఆహా.
డ్రై కావద్దు, అది ఎలా ఉంది అలానే.
అదేలే.
దీనికి 2 ప్యాక్లు వస్తాయి, 2 కవర్లు వస్తాయి, కానీ ఒక కవర్ తీసేసాము, ఎందుకంటే కస్టమర్కి అవపడాలి.
ఓకే ఓకే. అదేలే.
ఇప్పుడు ఇది అవపడతలేదు, ఈ 2 కవర్లు, ఇది ఒకటి పడినది లోపల ఉన్నది, దానివల్ల కస్టమర్కి అవపడదు.
ఓకే ఓకే.
తిని చూస్తేనే టేస్ట్ ఉంటుంది, ఆ టేస్ట్ అనేది తెలిసినప్పుడే కొనగలుగుతాడు.
రైట్ రైట్. అదేలే. అవునవును.
ఇదేదో పర్సన్గా ఏదో అనుకుని వదిలిపెట్టేసిపోతున్నారు.
Okay okay.
Okay, thank you.
Thank.